భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్ టేకులపల్లి మండలంలో గ్రామస్తులు ఎప్పటి నుండి కాదు, గత 25 రోజుల నుండి నీళ్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్న ఒక ట్యాంకర్ వాటర్తో టేకులపల్లి పంచాయతీ సెక్రటరీ ఇష్టానుసారంగా వీళ్ళ సమస్యను అట్నే వదిలేసి ఎంపీడీఓ ఆఫీస్లో ప్రతి నెల నెల రోజుల నుండి ఎన్నో ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. ఈ మోటార్ పాడైపోయి ఇప్పటికీ నెల రోజులు కావస్తున్న ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ సమస్యను, వాళ్ళ బాధల్ని, గోడల్ని వివరించుకున్నా కూడా పట్టించుకునే నాదుడు లేకుండా పోయింది. ఆ విషయాలన్నీ అక్కల ద్వారా వాళ్ళనే తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది అక్క? ఎన్ని రోజుల నుండి రావడం లేదు? అసలు ఏం?
15 రోజులకి ఎక్కువ అయింది. 16 రోజులు, 15 రోజులు.
20 రోజులు.
20 రోజులు, దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది మాకు. 20 రోజులు అవుతుంది. కానీ 2 రోజులు వచ్చి ట్యాంకర్ నీళ్ళు పంపిస్తానని ట్యాంకర్ నీళ్ళు ఏరే వాళ్ళతో పంపిస్తే అది చూడండి ఎట్ట తెస్తారో, మురికి కాలువల నుంచి తీసుకొచ్చి మాకు ఎట్ట తీసుకొచ్చి పెడతారు. ఆ తానం చేస్తే ఆ నీళ్ళు ఏమవుతున్నాయి అన్ని
నీళ్ళు వాడకం చేస్తే ఎట్లా ఉంటుంది?
ఒళ్ళంతా. అందులో నుంచి కోతులు, కోతులు అయితే మధ్యాహ్నం పోయి కోతులు వాళ్ళు తానం చేసి ఎట్ట పైకి ఎక్కుతాను తానం.
ఒకసారి ట్యాంక్ ఎక్కి
ట్యాంక్ ఎక్కి చూస్తే ఎట్లా ఉన్నది, అంత చెత్త చెత్త, ఇంత చెత్త చెత్త నా మన మురికి కాలువల గుంటలో ఉన్న నీళ్ళు తెచ్చి మాకు పోస్తాను. అట్ట నేను పోసేది? బంద్ చేయమంటేనా
ప్రజల ఆరోగ్యాలను కూడా లెక్క చేయకుండా ఇష్టానుసారంగా పంచాయతీ సెక్రటరీ మీ దగ్గరకు వచ్చి మీ సమస్య ఇదమ్మా, నేను చేస్తానని అసలు ఎప్పుడు ఏది చెప్పలేదు.
రాలేదు మా కాడికి, అసలు ఎప్పుడు రాలే.
ఎప్పుడు రాలే.
ఫోన్ చేస్తాను కానీ రావట్లేదు.
అంటే టేకులపల్లి పంచాయతీ సెక్రటరీ విధులకు కూడా హాజరు కావడం లేదా అసలు? లేకుంటే మీ సమస్య
ఎప్పుడు రాలే. ఎప్పుడు రాలే. 20 రోజులు ఇప్పుడు నీళ్ళు లేకుండా మాట్లాడితే ఎప్పుడు రాలేదు. ఎప్పుడు రాలేదు, ఎప్పుడు నీళ్ళు వచ్చిందో రాలేదో అని అడిగే కాడికి రాలేదు.
టేకులపల్లి వచ్చిన సందుకు ఎప్పుడు రాలే మా బజార్కి.
టేకులపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ గ్రామాల్లో పర్యటించడం లేదు. ఇష్టానుసారంగా అంటే అది ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పోతున్నారో కూడా తెలియని పరిస్థితి. గ్రామస్తులకు మరి నీళ్ళు సౌకర్యం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? అసలు ఎందుకు చేస్తున్నారు ఇట్లా? వాళ్ళ సమస్యల్ని ఎవరు పరిష్కరించాలి? ఉన్నతాధికారులు గ్రామాల్లో, ఎంపీఓ ప్రతి గ్రామాల్లో కూడా పర్యటించి ప్రజల సమస్యలు నిత్యం ప్రజల్లో ఉండాల్సిన సెక్రటరీలు అసలు ఎందుకు రావడం లేదు? ఏ విషయంపై అసలు అధికారులు ఎందుకు స్పందించడం లేదు? ఇట్లాంటి బాధితులు ఈ పాటికి ఎన్నో ఇబ్బందులు పడుతూ నీళ్ల గోస కూడా తీరని రోజులు అయిపోయాయి. అక్క, మరి దీని మీద ఒకవేళ వీళ్ళు అధికారులు స్పందించకపోతే మీరు ఏ చర్య తీసుకోవాలనుకుంటున్నారు?
ఇది కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతాం.
అంటే ఈ బిందెలతో మీరు
నీళ్ళు కూడా పట్టుకొని పోతాం.
ఈరోజు వారి సమస్యలు పరిష్కరించని వెడల బిందెలతో పంచాయతీ సెక్రటరీ కార్యాలయం దగ్గరను ఎంపీడీఓ ఆఫీస్కి ముట్టడించాలని వాళ్ళు భావిస్తూ వాళ్ళ సమస్యల్ని వెంటనే కలెక్టర్ గారు పరిష్కరించాలని వారు కోరుకుంటారు. అంతేనా అమ్మా? మీరు ఇంకా అంటే ఇప్పుడు వీళ్ళు పట్టించుకోని పక్షంలో మీరు బిందెలతో ఎంపీడీఓ ఆఫీస్ కానీ
ఎక్కడికైనా
ఇవాళ చూసి
ఎక్కడికైనా చూద్దాం. ఇవాళ పెడతారా పెట్టరా చూస్తాం. చూసి రేపు మాత్రం గ్యారంటీకి వెళ్ళిపోతాం. నేను చెబుతానుగా.
ఈరోజు అధికారులు స్పందించని వెడల అక్కలందరూ మా బాధలని ఎవరు పట్టించుకోని పరిస్థితిలో ఉన్నారని తెలుపుకుంటూ వాళ్ళ బాధల్ని ఏ అధికారి కూడా పట్టించుకోవడం లేదు. ఈరోజు మా సమస్యల్ని పరిష్కరించకపోతే బిందెలతో మేము కలెక్టర్ ఆఫీస్కే వెళ్తామని వాళ్ళు భావించడం, చెప్పడం జరిగింది.